Praise the Lord. ఈరోజు మీకోసం జీవముగల దేవునిమాట 34వ కీర్తన 6వ చరణము. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుండి అతన్ని రక్షించెను. ఈ మాటలను గురించి మనము ధ్యానం చేసుకుందాం. జీవితంలో ప్రతికూలమైనటువంటి పరిస్థితులు గుండా వెళుచున్నప్పుడు, శ్రమలు సమస్యలు అనేటువంటివి చుట్టుముట్టినప్పుడు వాటిలో నుండి మనము బయటపడటానికి, ఆ సమస్యలకు పరిష్కార మార్గాలను కనుగొనటానికి మనం శతవిధాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. అయితే కీర్తనాకారుడు కూడా ఒకానొక సమయంలో క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లోనికి వెళ్ళాడు, సమస్యల్లో చిక్కుకున్నాడు, శ్రమల గుండా నడిచి వెళ్ళాడు. అవి ఎంత భయంకరమైనటువంటివంటే ప్రాణాంతకమైనటువంటి స్థితిలోనికి వెళ్ళాడు. సౌలు చేత అతడు తరుమబడుచు ప్రాణభయముతో ఫిలిష్తీయుల యొక్క సరిహద్దులలోనికి వెళ్ళిపోయినప్పుడు అక్కడ ఫిలిష్తీయులు అతను బంధించారు. ఈ రీతిగా ప్రాణమే ప్రశ్నార్థకంగా మారినటువంటి పరిస్థితులలో ఈ 34వ కీర్తన రాస్తూ దావీదు అంటున్నటువంటి మాట ఏంటంటే, నాకు కలిగినటువంటి శ్రమలన్నిటిలో నుంచి కూడా దేవుడు నన్ను విడిపించాడు, నన్ను రక్షించాడు అనేటువంటి మాటను రాస్తున్నాడు. ఎందుకు ఈ శ్రమలన్నిటి నుంచి, సమస్యలన్నిటి నుంచి విడుదల కొరకు, పరిష్కారం కొరకు ఏ ప్రయత్నాన్ని దావీదు చేశాడు, ఎలాంటి ఆ ప్రయత్నాల ద్వారా పరిష్కరించుకోగలిగాడంటే దావీదు చెబుతున్నాడు, ప్రార్థించాను, ఈ దీనుడు మొరపెట్టగా దేవుడు ఆలకించి కలిగినటువంటి ప్రతి శ్రమ నుంచి కూడా విడిపించాడు. నిజమే, ప్రార్థన సమస్యలను జయించడానికి ఒక శక్తివంతమైనటువంటి ఆయుధం. మనము దీనులముగా దేవుని దగ్గర మొరపెట్టుకున్నప్పుడు మన ప్రతి సమస్య నుంచి దేవుడు మనకు అవసరమైనటువంటి విడుదల కొరకు ఆయన తన సహాయాన్ని అందిస్తాడు, శక్తినిస్తాడు, ధైర్యాన్ని ఇస్తాడు, మనోనిబ్బరాన్ని ఇస్తాడు. ఈ మాటలు వింటున్నటువంటి నీవు ఈ సమయంలో ఏ పరిస్థితుల్లో ఉన్నావో, ఏ ప్రతికూలమైనటువంటి పరిస్థితులతో పోరాడుతున్నావో మోకరించి ప్రార్థించు. ప్రార్థనలోనే పరిష్కారాన్ని కనుక్కో. దేవుడి మాటల చేత మిమ్మల్ని బలపరచును గాక. ఆమేన్. ప్రార్థన. మా దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మేము ప్రతికూలమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నప్పుడు, సమస్యల్లో చిక్కుకున్నప్పుడు ప్రార్థన ఒక శక్తివంతమైనటువంటి ఆయుధంగా ఉంటుందని సెలవిచ్చారు. నీకు వందనాలు. ఈ మాటలు ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఫలింప చేయమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.